హలో ఆల్, అందరికీ ఫస్ట్ newyear శుభాకాంక్షలు. ఈ వీడియో అయితే newyear రోజు తీసింది, మార్నింగ్ మినీ వ్లాగ్. నాకు ముగ్గులేయడం రాదు అంతగా, సో ఇప్పుడిప్పుడే వేస్తూ ఉన్నాను. ఆ ముగ్గు ఏమన్నా మెయిన్ గేట్ ముందు వేశాను, ఇదేమన్నా మా వాకిలి ముందు వేశాను. పిల్లలు ఇద్దరు అయితే లేచేశారు, ధనుష్ అను పర్ణిక లేచి స్నానాలు కూడా చేసేసి రెడీ అయిపోయారు. మా వారు ఏమన్నా మార్నింగ్ సిక్స్కే అలా వెళ్ళిపోయారు కోల్కతాకి. ఇంకా ఆయన వెళ్ళేటప్పుడు పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పర్ణిక ఏమన్నా ముగ్గు అంతా పాడు చేసేద్దామని చూస్తుంది. ధనుష్ ఏమన్నా ఇప్పుడే అమ్మ వేసింది పాడు చేయొద్దు అని చెప్పేసి చెప్తున్నాడు. కానీ పిల్లలు ఊరుకోరు కదా, మొత్తం అంతా కలర్స్ అన్నీ పాడు చేసేసింది. ఇంకా ఆడుకుంటూ ఉన్నారు ధనుష్ పర్ణిక. ఇంకా కొంచెం సేపు ఆడుకున్న తర్వాత ధనుష్ ఏమన్నా నైట్ కట్ చేసిన కేక్ కావాలి అని చెప్పేసి ఇంకా తింటూ ఉన్నాడు. నేనేమన్నా వంట పని స్టార్ట్ చేసేసాను. మార్నింగ్ పులిహోర అవన్నీ చేసేసాను కదా, ఇంకా అందుకని స్పెషల్స్ ఏం చేయట్లేదు. వంకాయ టమోటా కూర అయితే చేస్తున్నాను. వంకాయలు కట్ చేసుకున్నాను, టమోటాలు అయితే మగ్గుతున్నాయి. ఇంకా వంకాయ టమోటా కర్రీ అయితే చేసేస్తున్నాను. ధనుష్కి ఇష్టం ఉండదు, సో వాడికి పులిహోర అయితే ఉంది కదా అని మా వారికి చేస్తున్నాను. ఈ newyearని అయితే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. నేనైతే ఈ newyearకి ఇక్కడే ఉన్నాను, కానీ లాస్ట్ ఇయర్ అయితే పర్ణిక డెలివరీ అయ్యింది కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. కానీ వీళ్ళు మాత్రం కేక్ కట్ చేసుకోవడం మానలేదు. అప్పుడు కూడా ప్రతి ఇయర్ కట్ చేసుకుంటూనే ఉంటారు. అలాగే లాస్ట్ ఇయర్ కూడా కట్ చేసుకున్నారు. ఇంకా మా వారు వెళ్తూ వెళ్తూ కేక్ తెచ్చిచ్చేసి వెళ్ళారు. పర్ణిక ఏమన్నా నిద్రపోతుంది, ధనుష్ ఏమన్నా ఇంకా హోంవర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ధనుష్ హోంవర్క్ ధనుషే చేసుకుంటాడు. ఏదన్నా డౌట్స్ వస్తే తప్ప నన్ను హోంవర్క్ చేపించమ్మా అది ఇది అని ఏం విసిగిచ్చాడు పాపం. ధనుష్ మాత్రం ధనుషే చేసుకుంటాడు. డౌట్స్ వచ్చినప్పుడు మాత్రం అడుగుతాడు, ఇది ఎలా రాయాలి అది ఎలా రాయాలి అని. నీట్గా రాస్తున్నాడు. తెలుగు హోంవర్క్ అనుకుంటా, తెలుగు హోంవర్క్ చేసేసుకుంటున్నాడు. ధనుష్ హోంవర్క్ అంతా పూర్తి చేసేసుకునే లోపు నేను వంట అయితే చేసేసాను. ఇంకా ధనుష్ అయితే స్పెషల్స్ ఏమైనా చేయమని అడిగాడు, కానీ నిన్నే కదా చికెన్ అవన్నీ తింది, ఈరోజు వద్దులే అని చెప్పేసి అన్నాను. ఇంక ఇక్కడ ఏమన్నా ధనుష్ అమ్మ డ్రెస్ బాగుంది నీది, నేను ఫోటో తీస్తాను అని చెప్పేసి వీడియో అయితే తీస్తూ ఉన్నాడు. ఒకసారి చూస్తే చాలేమో వాళ్ళకి ఏ డ్రెస్ మీద ఏ చున్నీ ఉందో కూడా బాగా గుర్తుపెట్టుకుంటాడు. ఈ డ్రెస్ మీద పింక్ కలర్ చున్నీ కదా వేసుకోలేదేంటి అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు మార్నింగ్. పిల్లల మైండ్ అంత షార్ప్గా ఉంటుందో ఏమో. Thanks for watching. Please subscribe.